హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sahasrakshi vlogs 414. ఈరోజు మనం విష్ణుమూర్తి మాసం వైశాఖం అని ఎందుకంటారో తెలుసుకుందాం. అలాగే వైశాఖ మాసంలో ఏ విధానం చేస్తే సిరి సంపదలు మీ వశమవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వైశాఖం విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఉన్న మాసం. మాధవ మాసంగాను పిలిచే వైశాఖంలో దాన ధర్మాలు చేస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. చంద్రుడు విశాఖ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి వైశాఖం అనే పేరు వచ్చింది. మాధవ మాసమని కూడా వ్యవహరిస్తారు. విష్ణుమూర్తికి ఇష్టమైన నెలలో లక్ష్మీదేవి సహితంగా స్వామిని తులసి మాలలతో పూజిస్తూ విష్ణు సహస్రనామాలు పఠిస్తే ఎంతో మంచిది. ఈ నెలలో వచ్చే వైశాఖ శుక్ల తదియని అక్షయ తృతీయగా పిలుస్తారు. ఈ రోజునే విష్ణుమూర్తి పరశురాముడిగా అవతరించాడని పురాణాలు చెప్తాయి. అందుకే ఈ తిథి నాడు ఆలయాల్లో పరశురామ జయంతిని నిర్వహిస్తారు. ఇదే రోజున సింహాచల క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ వరాహ నరసింహుని నిజస్వరూపాన్ని దర్శించుకునే భాగ్యం భక్తులకు కలుగుతుంది. స్వామిపై అమర్చిన చందనపు పూతను పూర్తిగా తొలగించి పూజాది కార్యక్రమాలు నిర్వహించిన కొన్ని గంటలు మాత్రమే నిజరూప దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు. చందనోత్సవం పేరుతో జరిగే ఈ వేడుకలో పాల్గొని స్వామి నిజరూపాన్ని దర్శించి ప్రసాదంగా ఇచ్చే చందనాన్ని స్వీకరించి తరించేందుకు భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకుంటారు. ఇక అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించి శక్తి కొద్దీ దాన ధర్మాలు చేస్తే అక్షయమైన సంపదలు కలుగుతాయని ఓ నమ్మకం. ఈ నెలలో వచ్చే మరో పర్వదినమే వైశాఖ శుక్ల పంచమి. ఈ రోజునే సిద్ధాంతాన్ని చాటిన జగద్గురువు ఆదిశంకరాచార్యులు జయంతి. అలాగే వైశాఖ శుక్ల చతుర్థి నాడు మహావిష్ణువు నరసింహ రూపంలో అవతరించాడని గనుక ఆలయాల్లో నరసింహ జయంతిని అంగరంగ వైభవంగా జరపడాన్ని చూడొచ్చు. ఇక వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని, బుద్ధ పౌర్ణమి అని పిలుస్తారు. బౌద్ధ సన్యాసులు బుద్ధ భగవానుణ్ణి జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం విశేషం. వీటన్నిటితో పాటుగా హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు పలు దేవాలయాల్లో ఎంతో విశేషంగా నిర్వహిస్తారు. వేసవి తాపం అధికంగా ఉండే ఈ మాసంలో భగవంతుడు ఆరాధనతో పాటు పరోపకారానికి ప్రాధాన్యం ఇస్తే మంచిదని అంటారు. ముఖ్యంగా మంచినీళ్ళు, మజ్జిగ, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, చెప్పులు, గొడుగు వంటివి దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.